శ్రీవారికి స్వయానా చెల్లెలు. తిరుపతి ప్రజలను పరిరక్షించే గ్రామ దేవతగా భక్తుల పూజలు అందుకుంటున్నారు ఈ అమ్మవారు. శ్రీ వెంకటేశ్వర స్వామికి స్వయానా తోబుట్టువు కావడంతో తిరుపతి గంగమ్మ జాతర సమయంలో శ్రీవారే స్వయంగా సారె పంపిస్తారు. ఈ సాంప్రదాయం సుమారు 4 శతాబ్దాల కాలం నాటిది. విష్ణువు అవతారమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు, కాటమరాజుల కథల ప్రకారం గంగమ్మ శ్రీకృష్ణునికి చెల్లెలు. అందుకే శ్రీవారి ఆలయం నుంచి ప్రతి ఏటా ఆమెకు పుట్టింటి సారె పంపే సాంప్రదాయం కొనసాగుతుంది. శ్రీవారి తోబుట్టువుగా భారతీయ సనాతన సాంప్రదాయం ప్రకారం శ్రీ తాతయ్య గుంట గంగమ్మకు ప్రతి ఏటా జాతర నెలలో శ్రీవారి ఆలయం నుంచి గంగమ్మ ఆలయానికి గంప, చేట, పట్టు శేష వస్త్రాలు, పసుపు, కుంకుమలను టీటీడీ వారు అందజేస్తూ ఉన్నారు. తిరుచానూరులోని చక్రతీర్థం రోజున తిరుమల శ్రీవారి ఆలయం నుంచి శ్రీ పద్మావతి అమ్మవారికి ఏనుగుపై పసుపు ముద్దను పంపుతారు. శ్రీవారు శ్రీ పద్మావతి అమ్మవారికి పంపే పసుపు ముద్ద తిరుమల నుంచి తిరుచానూరు చేరుకునే అమ్మవారి చక్రస్నానం జరిగే ఆచారం ఉంది. ఈ పసుపు ముద్దను తిరుచానూరుకు తీసుకువెళ్లే మధ్య మార్గంలో ఉన్న తాతయ్య గుంట గంగమ్మ గుడి ముందు ఆపి పూజారులు, అధికారులు అమ్మవారికి కొబ్బరికాయను సమర్పించి హారతి ఇస్తారు. ఆ తరువాతే తిరుచానూరుకు ఊరేగింపుగా తీసుకుని వెళ్తారు. అసలు ఈ ఆలయానికి 1000 ఏళ్ల చరిత్ర ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తాతయ్య గుంట గంగమ్మ ఆలయానికి 1000 ఏళ్ల చరిత్ర ఉన్నట్లు ఆధారాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయం పునర్నిర్మాణం చేస్తున్న సమయంలో తవ్వకాల్లో బయటపడ్డ పురాతన కట్టడాలే ఇందుకు నిదర్శనమని చరిత్రకారులు చెబుతున్నారు. గర్భాలయ నిర్మాణంలో భాగంగా 12 అడుగుల లోతులో బయటపడిన అపురూపమైన శిల్పకళలతో బయటపడ్డ రాతి కట్టడాలు పల్లవుల ఆఖరి కాలం నాటివి అని పురావస్తు శాఖ అధికారులు అంచనా వేశారు. ఈ ఆలయాన్ని శ్రీవారి భక్తాగ్రేసరుడైన అనంతాచార్యులు స్వయంగా ప్రతిష్ఠించారు. అప్పటి కుగ్రామమైన తిరుపతి ప్రజలను పరిరక్షించేందుకు ఆ గ్రామ దేవతకు భక్తులు పూజలను అందిస్తూ 7 రోజుల పాటు జానపద వేషధారణలతో ప్రతిష్టాత్మకంగా జాతరా సంబరాలను కొనసాగిస్తూ ఉన్నారు. దేశంలోనే ప్రథమ గ్రామ దేవత ఉత్సవాన్ని జరుపుకున్న ఆలయం కూడా ఈ తిరుపతి తాతయ్య గుంట గంగమ్మ తల్లి సమ్మక్క సారక్క జాతర చరిత్ర 200 ఏళ్ల అయితే పైడి తల్లి అమ్మవారి జాతరకు 300 ఏళ్ల చరిత్ర ఉంది. అయితే తిరుపతి గంగమ్మ ఆలయానికి మాత్రం 1000 ఏళ్ల చరిత్ర ఉండటం ఇక్కడి విశేషం.
అసలు ఈ ఆలయానికి ఈ పేరు ఎలా వచ్చింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. వైష్ణవ భక్తుడైన తాతాచార్యులకు కైంకర్యార్థం లభించిన చెరువుకు తాతయ్య గుంట అని పేరు ఉంది. అదే చెరువు గట్టు మీద వెలిసింది అమ్మవారు కాబట్టి తిరుపతి గంగమ్మ అని పిలిచేవారు కొంతమంది. అది కాలక్రమేణా శ్రీ తాతయ్య గుంట గంగమ్మ అని ప్రశస్తి పొందింది. ఆనాటి నుంచి అశేష భక్తి కోటి పూజలందుకుంటూ గంగమ్మ భక్తుల కొంగు బంగారంగా అలరారుతూ ఉంది. ఈ ఆలయం తరువాతే దేశంలోని గ్రామాల్లో గంగమ్మ ఆలయాలు కూడా వెలిసాయని, భక్తజనుల పూజలు అందుకోవడం ఆరంభమయ్యాయని చెప్తారు. తాళ్లపాక అన్నమయ్య తిరుపతి గంగమ్మను దర్శించి మొక్కులు చెల్లించడంలో తాళ్లపాక గంగమ్మ అని కూడా పిలుస్తారని చారిత్రాత్మక ఆధారాలు చెబుతున్నాయి. 18వ శతాబ్దానికి చెందిన ప్రముఖ కవయిత్రి తరిగొండ వెంగమాంబ జలక్రీడా విలాసం అనే యక్షగానంతో తాతయ్యగుంట గంగమ్మను ప్రస్తావించింది. గంగమ్మ ఆలయాన్ని ఎప్పటి నుంచో తిరుమల తిరుపతి దేవస్థానం పర్యవేక్షిస్తూ ఉంది. బ్రిటిష్ వాళ్ళు 1843వ సంవత్సరంలో టీటీడీ ఆలయ పర్యవేక్షణకు గాను హాతీరాంజీ బాబాకు అప్పగించారు. అప్పటి నుంచి తిరుమల శ్రీవారి ఆలయంతో పాటు తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి ఆలయము, తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయము, కపిల తీర్థం ఆలయము, ఇలా మొత్తంగా 26 ఆలయాల పర్యవేక్షణను హాతీరాంజీ బాబా చూసేవారు. హాతీరాంజీ బాబా పర్యవేక్షణలోనే శ్రీ తాతయ్యగుంట గంగమ్మ ఆలయం కూడా ఉండేది. 1933లో టీటీడీ పాలక మండలి ఏర్పాటవడంతో బ్రిటిష్ వారు తిరుమల శ్రీవారి ఆలయ పర్యవేక్షణను పాలక మండలికి అప్పగించారు. అప్పట్లో శ్రీ తాతయ్యగుంట గంగమ్మ రికార్డులు మాయమయ్యాయంట. అంటే తిరుపతిలోని శ్రీ తాతయ్యగుంట గంగమ్మ ఆలయం టీటీడీ ఉప ఆలయమే అని చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయి. తిరుమల స్వామివారి దర్శనం కోసే వచ్చే భక్తులు ముందుగా శ్రీవారి చెల్లెలైన గంగమ్మను దర్శించుకునేవారు. ఆ తరువాతే తిరుమల శ్రీవారిని దర్శించుకునే ఆచారం కూడా మొదలయ్యింది. శతాబ్దాల పూర్వం నుంచే ఈ ఆచారం ఉండేది. ఆనాటి నుండి రాజులందరూ అదే సాంప్రదాయాన్ని పాటించేవారు. అయితే కాలక్రమేణా తిరుమలకు వెళ్లే దారులు పెరగడంతో ఈ సాంప్రదాయం కనుమరుగైపోయింది. విన్నారు కదండి శ్రీవారి తోబుట్టువైన తాతయ్య గుంట గంగమ్మ తల్లి గురించి. తప్పకుండా మీరు కూడా తిరుపతి చుట్టుపక్కల వారైతే ఒక్కసారైనా సరే అమ్మను దర్శనం చేసుకొని అమ్మ ఆశీర్వాదాలను పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియోను ముగిస్తూ ఉన్నాను. మనల్ని ఆధ్యాత్మిక మార్గం వైపు నడిపించడానికి ఎల్లప్పుడూ మన ఐడియాస్ బజార్ అనే ఛానల్ ముందుంటుందని చెప్తూ, ఇలాంటి వీడియోలు మరిన్ని మీరు చూడాలి అనుకుంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. లోకా సమస్త సుఖినో భవంతు.